సత్యసాయి జిల్లా హిందూపురం రిజిస్ట్రేషన్ శాఖలో నూతనంగా ప్రవేశపెట్టిన విధానాలను మార్పు చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా దస్తావేజు లేఖర్ల నిరసన కార్యక్రమం చేపట్టారు. ఇందులో భాగంగా శుక్రవారం శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో దస్తావేజు లేఖరులు సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద పెన్ డౌన్ చేసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. సబ్ రిజిస్టర్ కార్యాలయం రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు ఎవరు రాకపోవడంతో బోసిపోయింది. నూతనంగా తీసుకొచ్చిన విధానాలు ఆధార్, ఓటీపీ, స్థానిక సంస్థల డేటాబేస్ ఆధారంగా స్థలాలు రిజిస్ట్రేషన్లను 20 సాఫ్ట్వేర్ సాంకేతిక లోపాలను సరిచేయాలన్నారు.
విలేకరుల ఐక్యత. ప్రభుత్వం చేపట్టిన విధానంలో మార్పులు సవరణ చేయాలి. పెన్ డౌన్ కార్యక్రమం.
కొన్ని మార్పులు చేశారు. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టినటువంటి నూతన విధానాన్ని రిజిస్ట్రేషన్ విధానంలో కొన్ని మార్పులు చేయాలని మేము రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నాము. ఆ నిరసనలో భాగంగా 2.0 విధానంలో కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి ప్రజల కోసము. కాబట్టి ప్రజలకు ఆ సమస్యలు సవరించాలని ప్రభుత్వానికి ఈ 19, 20 2 రోజులు నిరసనగా తెలియజేస్తున్నాము. కనుక ప్రభుత్వం దీనికి సహకరించి దీన్ని సవరణ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.